Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు తెలుగులో అయితే ప్రేమ్ నగర్ సీరియల్తో, ఈటీవీలో వచ్చినటువంటి ప్రేమ్ నగర్ సీరియల్తో తెలుగులో ఎంట్రీ ఇచ్చారన్న సంగతి మనకు తెలిసిందే. అయితే ప్రేమ్ నగర్ సీరియల్ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో ఛాన్స్ సంపాదించారు. గుప్పెడంత మనసు సీరియల్ కంటిన్యూ అవుతుండగానే గీతా శంకర మూవీ ఆఫర్ రావడం జరిగింది. అందులో కూడా యాక్ట్ చేశారు. అయితే ఇంకా మూవీ కంప్లీట్ కాలేదన్న సంగతి తెలిసిందే. ఇక గుప్పెడంత మనసు సీరియల్ కంప్లీట్ అయిన తర్వాత తీర్థరూప తండేవారిగా అనే కొత్త మూవీతో మన ముందుకు త్వరలోనే రాబోతున్నారు. దాని షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. అయితే ప్రేమ్ నగర్లో ఉన్నటువంటి ముఖేష్ గౌడ సార్ తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో ఉన్న రిషి సార్కి, తర్వాత గీతాశంకరం మూవీలో ఉన్నటువంటి శంకర్కి, ఇక తీర్థరూప తండేవారిగే మూవీలో ఉన్నటువంటి రిషి సార్కి డిఫరెన్సెస్ ఎలా ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది, అసలు అప్పటికి ఇప్పటికి ఎలా ఉన్నారు, అవన్నిటినీ కూడా కొన్ని పిక్స్ రూపంలో మనం చూద్దాం. చాలా డిఫరెన్స్గా ఉంది. ఎందుకంటే ప్రేమ్ నగర్కి గుప్పెడంత మనసు సీరియల్కి అంత డిఫరెన్స్ లేకపోయినా గీతాశంకర్ మూవీకి గుప్పెడంత మనసు సీరియల్కి మాత్రం ఫేస్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే చాలా ఎక్కువగా ఉందనే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ప్రజెంట్ ఇప్పుడు తీర్థరూప తండేవారికి గీతాశంకర్ మూవీకి అసలు చాలా చాలా డిఫరెంట్గా ఉన్నారు. ఎందుకంటే అందులో ఒకలా ఉంది, ఇందులో ఒకలా ఉంది. ఎందుకంటే ఇంకా స్లిమ్ అయ్యారు, హెయిర్ స్టైల్ మారింది తీర్థరూప తండేవారిలో. ఇంకా కొంచెం కొంచెం తేడాలు అయితే చాలా డిఫరెంట్గా కనబడుతూ ఉన్నాయి. అయితే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ట్రాన్స్ఫర్మేషన్ ఫొటోస్ అన్నిటినీ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.